ఆఫ్టర్ కోవిడ్ బాలీవుడ్ ఇండస్ట్రీలో first commercial blockbuster movie Bhool Bhulaiyaa two. ఈ సినిమాతో హీరో కార్తీక్ ఆర్యన్ బాలీవుడ్ సేవియర్గా మారిపోయారు. ఈ ఫ్రాంచైజీలో త్రీక్వల్ కూడా బ్లాక్ బస్టర్ హిట్ కావడంతో ఇప్పుడు పార్ట్ ఫోర్కి సంబంధించిన హింట్ ఇచ్చారు మేకర్స్.
సౌత్లో సూపర్ హిట్ అయిన చంద్రముఖి సినిమాను నార్త్లో భూల్ భులయ్యా పేరుతో రీమేక్ చేశారు. అక్షయ్ కుమార్ హీరోగా తెరకెక్కిన ఈ సినిమా సూపర్ హిట్ అయింది. దీంతో అదే కాన్సెప్ట్ ని కొనసాగిస్తూ భూల్ భులయ్యా టూ కూడా రూపొందించారు. కార్తీక్ ఆర్యన్ హీరోగా తెరకెక్కిన సీక్వెల్ కూడా సూపర్ హిట్ అవ్వడంతో పార్ట్ త్రీ మీద అంచనాలు భారీగా పెరిగాయి. సీక్వెల్ కి భారీ హైప్ రావడంతో పార్ట్ త్రీని వెంటనే పట్టాలెక్కించారు మేకర్స్. త్రీక్వెల్ కోసం మేకర్స్ ఎంచుకున్న కథ ఆడియన్స్ కి బాగా కనెక్ట్ అయింది. దీంతో తొలి రెండు భాగాల్ని మించి సక్సెస్ అయింది భూల్ భులయ్యా త్రీ. వసూళ్ల పరంగా కార్తీక్ కెరియర్లో బిగ్గెస్ట్ నంబర్స్ రికార్డ్ చేసింది. భూల్ భులయ్యా త్రీ రిలీజ్ అయి ఏడాది పూర్తయిన సందర్భంగా మరొక ఇంట్రెస్టింగ్ విషయాన్ని రివీల్ చేశారు దర్శకుడు. పార్ట్ ఫోర్ కి సంబంధించిన స్క్రిప్ట్ వర్క్ జరుగుతోందని, మరోసారి కార్తీక్ హీరోగానే ఈ సినిమా రూపొందిస్తామని తెలిపారు. ఫోర్త్ ఇన్స్టాల్మెంట్ కు సంబంధించి మరొక ఇంట్రెస్టింగ్ విషయాన్ని కూడా రివీల్ చేశారు మేకర్స్. త్రీక్వెల్లో విద్యా బాలన్, మాధురి దీక్షిత్ కీలక పాత్రల్లో నటించారు. అదే సెంటిమెంట్ ని కంటిన్యూ చేస్తూ పార్ట్ ఫోర్లో కూడా స్టార్ హీరోయిన్స్ ని రంగంలోకి దించడానికి ప్లాన్ చేస్తున్నట్టుగా రివీల్ చేశారు.